Amaravati Andhra Pradesh కలల రాజధానిగా మనం మనతో మన చేతులతో నిర్మించుకునేటువంటిది. ముఖ్యంగా భారతదేశంలో ఏ రాజధానికి ఏ రాష్ట్రానికి రానటువంటి అవకాశం అమరావతికి, ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దక్కుతుంది. దీంట్లో మనందరికీ తెలుసు, 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి అక్కడ చాలా పనులు ప్రారంభించి చాలా వరకు అక్కడ మనం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. కానీ గత 5 ఏళ్లుగా అక్కడ ఉన్న వాటిని కూడా నాశనం చేసి, నిజంగా చెప్పాలంటే అక్కడ వెళ్ళి చూస్తే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఏంటి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇలా చేస్తే ఇంత దారుణంగా వదిలేశారేంటి, దుప్పట్టేసి వేస్ట్ అయిపోయి వాటర్లో నానిపోయి వదిలేసినటువంటి పరిస్థితి. అంటే ప్రజల సొమ్ము ఏ రాజకీయ కక్షతోనూ వదిలేయటం ఏంటి? అంత డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఆయన కూడా యాక్సెప్ట్ చేసినప్పుడు వదిలేసినటువంటి పరిస్థితి గత 5 ఏళ్లుగా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు. దానికి మళ్ళీ అమరావతికి పునర్నిర్మాణానికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి మే 2వ తారీఖున అమరావతిలో ప్రధాని మోదీ పర్యటించబోతున్నట్టుగా తెలుస్తుంది. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మోడీ పర్యటన ఉంటుందని సీఎం చంద్రబాబు 3 ఏళ్లలో శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు, రహదారులు పూర్తి చేయాలన్న ముఖ్యమంత్రి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇన్ఛార్జ్ మంత్రుల పర్యటనలో 3 పార్టీల నేతలు భాగస్వామ్యం ఉండాలని సీఎం చెప్పారు. రెవెన్యూ సంబంధిత అంశాలను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. రెవెన్యూ సమస్యల్లో పోలీసుల జోక్యం అంశాలను పరిష్కరించాలని ముఖ్యమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా అమల్లో మరింత వేగం పెంచాలని దిశానిర్దేశం చేశారు. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కూడా శంకుస్థాపన చేసి చాలా వరకు పనులు స్టార్ట్ చేసి అటు ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ కొన్ని కొన్ని ఐఏఎస్, ఐపీఎస్ అంటే సివిల్ కేటగిరీకి సంబంధించినటువంటి దాన్ని వాళ్ళని కూడా కొన్ని అపార్ట్మెంట్లు, బిల్డింగ్స్ అన్నీ కట్టి ఉంచినటువంటి పరిస్థితి చూసారు. కానీ అన్నీ కూడా వదిలేస్తే అవన్నీ గంజాయి తాగటానికి, మందు తాగటానికి నిలయంగా తయారైపోయినటువంటి పరిస్థితి మొన్నటి వరకు కనిపించింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవగానే, కూటమి అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే డబ్బులు శాంక్షన్ చేసి అమరావతిలో రాజధాని కట్టుకోండి, భారతదేశంలో రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మీ ఆంధ్రప్రదేశే, వెంటనే మీరు కట్టుకోండి అని చెప్పి గత ప్రభుత్వంలో ఇవ్వకపోయినా ఇప్పుడు కట్టేయగలిగే సత్తా మీకుంది, అందుకని ఇప్పుడు మీకు ఇస్తున్నాం అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారికి ఆ బాధ్యత అప్పచెప్పటం, దానికి సంబంధించినటువంటి వర్క్కి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అటు నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ఆహ్వానించడం, రేపు మే 2వ తారీఖున పర్యటన కూడా ఉండబోతుంది అంటున్నారు. మళ్ళీ పునఃప్రారంభం చేసి త్వరితగతిన దాదాపు 2-3 ఏళ్లలోనే అనేకమైనటువంటి హైకోర్టు, అసెంబ్లీ కావచ్చు, అటు గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఆఫీసులన్నీ కూడా పూర్తి అయ్యేలాగా 3 ఏళ్లలోనే, ఇప్పటికే సంవత్సరం అవుతుంది, ఈ 2 నెలల్లో స్టార్ట్ అయితే కనుక ఇంకొక 3 ఏళ్లలో రాజధానిని చూపించి ఎలక్షన్స్కి వెళ్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో అనేకంగా ముఖ్యంగా ప్రధానమైనటువంటిది అమరావతి రాజధాని. ఇది గనక పూర్తయితే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఏర్పడుతుంది. నిజంగా దౌర్భాగ్యంగా చెప్పాలంటే ఇన్ని రోజులు ఒక 10 ఏళ్ల పాటు రాజధాని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. 5 ఏళ్ల పాటు ఆయన గత 5 ఏళ్ళ వాళ్ళు పూర్తి చేసినా కూడా, స్టార్ట్ చేసినా కూడా లేదనే చెప్పుకోవాలి. ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఉండుంటే ఏమైపోయేదో తెలియదు. మళ్ళీ విశాఖ అనేవాడో, కర్నూలు అనేవాడో, లేదంటే ఇంకొకటి అనేవాడో, కడపలో పెట్టుకునేవాడో ఏమో తెలియదు. కానీ నిజంగా గవర్నమెంట్ మారటం ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి, మంచి ప్రభుత్వంతో మంచి రోజులు వచ్చాయని అనుకోవాలి. నిజంగా మరి ఎప్పుడు అది కూడా ఎంత ఫాస్ట్గా పూర్తి చేస్తారు, ఎంత ఫాస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా డబ్బులు ఇస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అటు పోలవరం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అనేక పథకాల గురించి కావచ్చు, పథకాల మీద ఇంకా ఆశలు పెట్టుకున్నటువంటి అనేక మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అనేక దీపం పథకం కింద ఇస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, అనేకవి ఇస్తున్నారు. ఇచ్చుకుంటూనే డెవలపింగ్ కూడా చేయటం అనేది మనం చూస్తున్నాం. రోడ్లు వేస్తున్నారు, గోకులాలు కడుతున్నారు, డ్రైనేజీలు కడుతున్నారు, కరెంట్ ఇస్తున్నారు, పెన్షన్లు 3000 నుంచి 4000 ఒక్కసారే చేశారు. గత ప్రభుత్వంలో 200 200 పెంచుకోవడం కన్నా ఒకటేసారి చేసి ఫస్ట్ తారీఖునే వాళ్ళందరికీ 31వ తారీఖునే అందించడం కూడా మనం చూస్తున్నాం. అంటే అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చాలా ముఖ్యం అనేది ఆంధ్రప్రదేశ్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా చూడొచ్చు. ఇంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్గా అనేక పర్యటనలు కూడా చేస్తున్నారు. మనం చూసినట్లయితే ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు ఆరా తీస్తూ ఆయన విజన్ 2047 అని పెట్టుకున్నారు, P4 అని చెప్పేసి. దానికి సంబంధించి ఏంటంటే కుటుంబాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వాళ్ళని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావడానికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనే దాంట్లో ఆయన ఒక మంచి ఆలోచనలో భాగంగానే దాంట్లో ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళ గురించి తెలుసుకుంటూ వాళ్ళ స్థితిగతుల గురించి ఆరా తీస్తూ ఒక మంచి ఒక ఇది తయారు చేయడానికి ఆయన రెడీ అవుతున్నారు. దాంట్లో అది రేపు పొద్దున్న ఎప్పుడు వస్తుందనేది తెలియదు. కానీ P4కి సంబంధించి అంటే ప్రజల స్థితిగతులను మెరుగుపరుచుకుంటూ దాని ద్వారా రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం జరుగుతుంది అనే దానికి ఒక మార్గదర్శకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నారు. అలాంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజధాని కూడా అయితే కనుక ఇంకా నిజంగానే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు అన్నీ కూడా ఎంత ఉన్నతంగా ఉంటాయో ఈసారి అర్థమవుతుంది.
నిజంగా అక్కడ ఏమీ కట్టలేదు అనుకునే వాళ్ళకి అమరావతికి ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా ఎన్ని కట్టారో, ఎన్ని జరిగాయో. మొన్నటి వరకు అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అసెంబ్లీ సెక్రటేరియట్లో కూర్చుని అదే మంత్రులు ఆయన కట్టినటువంటి దాంట్లోనే కూర్చున్నటువంటి పరిపాలన చేసినటువంటి పరిస్థితి. ఈసారి ఆంధ్రప్రదేశ్కి ఈ 5 ఏళ్లలో ఆ అమరావతి రాజధానితో పాటు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి అమలు అవుతాయి. అది పథకాల్లో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ప్రముఖ స్థానంలో ఉండబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదేమో.